అదేదో సినిమాలో పాట ఉందండి, రాను రాను అంటూనే చిన్నది చిన్నది రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నది అని ఓ మంచి పాట ఉంది, సూపర్ హిట్ సాంగ్. అలాగా నే రాను నే రాను అంటూనే భలే వచ్చారు. కొంతమంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ తోటి షోలోకి బాగానే ఎంటర్ అయ్యారు, బాగానే ఉంది, ఎంట్రీ వరకు బాగుంది. హౌస్లోకి ఎంట్రీ అయిన దగ్గర నుంచి ఏదో వాళ్ళు పుట్టు జ్ఞానుల్లాగా, పుట్టు మేధావుల్లాగా ఎక్కడెక్కడి నుంచో లేనిపోని సాహసాన్ని వాళ్ళలో నింపుకొని వాళ్ళు వాళ్ళ యొక్క బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళ ఈగోలు, ఆహాలు వాటన్నిటినీ వితిన్ మినిట్స్లో అక్కడ ప్రదర్శించేశారు. చాలా కేర్ఫుల్గా ఉండాలి వాళ్ళు. ఈ అంశాన్ని చెప్పవలసింది ఎవరు? శ్రీమాన్ నాగార్జున గారు. ముందుగా చెప్పారో లేదో తెలియదు కానీ ఈ వారం వీళ్ళ గెంతులన్నీ చూశాక తప్పకుండా చెప్తారు, చెప్పాలి కూడా. చెప్పకపోతే ఏదో మేకపిల్లల్ని పులులు సింహాలు రక్కినట్టు అలా చేయకూడదు కదా. అందరూ ఒక కుటుంబములాగా ఉండాలి అనేది బిగ్ బాస్ షో యొక్క ఎయిమ్. కుటుంబంలో సభ్యులందరూ ఎంత సఖ్యతగా ఉంటారో, ఎంత అండర్స్టాండింగ్తో ఉంటారు, ఎంత ఇంటెలిజెంట్గా ఉంటారు, ఎంత కార్యసాధకులై ఉంటారు, ఎంత ధైర్యంతో ఉంటారు, ఎంత సాహసంతో ఉంటారు, ఇవన్నీ చెప్పడానికే ఈ బిగ్ బాస్ షో అని చెప్తున్నారు కదా. మరి అందుకు తగిన విధంగా వాళ్ళు ప్రతి అడుగు వెయ్యాలి, ప్రతి మాట మాట్లాడాలి. అది వాళ్ళు అలా ఉంటారని నాకు అనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళ ఫోర్సు చూస్తే అలా కనబడలా, చాలా తీవ్రంగా ఉరకలు పరుగుల మీద నేను వస్తున్నా యుద్ధానికి అన్నట్టు ఏదో అశ్విని అంటే ఇక్కడ మనిషి కాదండి, అశ్వము అనగా గుర్రము తెలుసు కదా అందరికీ. అలాగా రేసు గుర్రాల్లాగా నేను వస్తున్నా నేను వస్తున్నా అన్నట్టు జంప్ వచ్చేసారు. వస్తూనే టమ్ అని ఒక గంట మోగిచ్చినట్టు ఏ ఏ అని మాట్లాడేస్తుంటే అది కరెక్ట్ కాదు. కొంచెము అందరినీ కలుపుకొని ముందుకు వెడుతూ అందరితో కలివిడిగా ఉంటూ మీ గేము మీరు ఆడాలి. అది బిగ్ బాస్ గేమ్ షోలో చేయవలసిన పని. అంతేగాని మీ ఇండివిజువల్ క్యారెక్టరిస్టిక్స్ని అక్కడ ప్రదర్శించడం అనేది కరెక్ట్ కాదు. అందుకని ప్రతి మనిషిలోనూ రకరకాల స్వభావాలు ఉంటాయి. కొందరు ఈగో ఎక్కువ ఉంటుంది, కొందరికి అహంకారం ఉంటుంది, కొందరు భయస్థులు ఉంటారు, కొందరు ఓవరు ధైర్యంతో ఉంటారు, ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారు, ఇలా రకరకాలుగా ఉంటారు. ఈ భిన్న స్వభావాలు కలిగినటువంటి ఒక 10-15 మందిని ఒక దగ్గర ఒక కుటుంబంలాగా ఉండండి అని పెడితే అందులో ఎవరు ది బెస్ట్గా ఉంటారో, well behaviored, well manner, well cultured, well ప్లేయర్గా ఉంటారో వాళ్ళు బిగ్ బాస్ విన్నర్ అవుతారు అల్టిమేట్గా. వాళ్ళు అవ్వాలి, అది పద్ధతి. మరి మీరు వస్తూనే కారాలు మిరియాలు నూరుతూ సూర్యకాంతంలాగా సినిమాల్లో సూర్యకాంతం, ఛాయాదేవి బిందెలతో దెబ్బలాడుకుంటారు ఆయన అని అలాగే వస్తే పాపం చిన్నపిల్లలు ఉన్నారు అక్కడ, హడిలిపోతారు. చిన్నపిల్లలు అంటే పిల్లలుగా చిన్నవాళ్ళని కాదు, పాపం వాళ్ళ మనస్తత్వము, వాళ్ళ బుద్ధులు, వాళ్ళు కొంచెం మీ అంత డక్కా మొక్కలు తిన్న వాళ్ళు కాదు. అలాంటి వాళ్ళు అయ్యి ఉండరు కదా అందరూ. అది దృష్టిలో ఉంచుకొని మీ ప్రతి మాట ఆచితూచి మాట్లాడండి, బాగా ఆడండి. నేను విన్నింగ్ కోసం వెళ్ళలేదు, నేను బిగ్ బాస్ పలానా పర్పస్ కోసం మమ్మల్ని ఎంటర్ చేశారు అని మీరు ముందే చెప్తూ ఉంటే ప్రేక్షకులకు కూడా భయాందోళన కలుగుతున్నాయి. వీళ్ళు ఏమి రచ్చరంబోలా చేస్తారో, అక్కడ వాళ్ళందరినీ ఎలాగా కిస్మిస్ చేసేస్తారో అని భయమేస్తుంది. ఏమైనా భయపెట్టకుండా అందరినీ సంతోషపెట్టే విధంగా, మీరు సంతోషంగా ఉండే విధంగా ఆడండి. All the best.